జీవన చేసిన పనికి ఆనంది ప్రాణాపాయ స్థితిలో పడుతుంది. అసలు ఆనందికి ఏమైంది? పోలీసులకి ఫోన్ చేసిన జీవన పోలీసుల రూపంలో రౌడీలు ఎందుకు వచ్చారు ఏంటనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. అసలు నా టైం అయితే ఏం బాగలేదండి, బాగుందని మాత్రం చెప్పలేను. ఎందుకంటే ఈరోజు మా బాబు అయితే నేను ఈవినింగ్ వచ్చేలోపు నాకు స్నాక్స్ కింద చపాతీ కావాలి, చపాతీ చేసి పెట్టమ్మా అంటే సరే అని చెప్పి నేను పిండి కలుపుతూ ఉన్నానన్నమాట. పిండి కలుపుతూ మా ఫ్రెండు ఒక ఇల్లు చూసొస్తాను అని చెప్పేసి ఈ రెంట్కి కాదండి కొనుక్కోవడానికి అపార్ట్మెంట్ చూడటానికి వెళ్ళొచ్చి నాకు వీడియో పెట్టింది. ఆ వీడియో గురించి ఇద్దరం డిస్కషన్ చేసుకుంటూ ఫోన్ మాట్లాడుకుంటూ ఉన్నాం. అంతేనండి, నాకు చపాతీ పిండి కలిపే బాండీ మీద, బాండీలో పిండి కలుపుతాలేండి నేను, గిన్నెలో కాదు. ఫోను క్రాక్ వచ్చిందండి. ఎంత బాధ అనిపించిందంటే మాటల్లో చెప్పలేంది. ఆ బాధ, ఆ పేషెన్సీ వల్లే నేనైతే అసలు తట్టుకోలేకపోతున్నాను. కొంచెం నాకు ఓదార్పు అయితే ఇవ్వండి. మరి ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా జీవనకైతే వాళ్ళ అత్తయ్య డబ్బులు అప్పచెప్తూ ఉంటుంది. చూడు ఆనంది, ఈ డబ్బులు అకౌంట్లో వేయటానికి వీల్లేదు, వాళ్ళకి మాత్రం చేతికే కావాలంట, నువ్వు జాగ్రత్తగా తీసుకెళ్ళి అక్కడ ఇచ్చి రావాలి అనగానే అత్తయ్య గారు ఇంత డబ్బులు లీగల్గా తీసుకెళ్తే ప్రాబ్లం అవుతుంది కదా అని చెప్పేసి ఆనంది అంటూ ఉంటుంది. ఏం ఉండదులే ఆనంది, నువ్వు వెళ్ళి ఈ డబ్బు వాళ్ళకి ఇచ్చి రాపో అని చెప్పేసి సునంద అయితే ఆనందిని పంపిస్తూ ఉంటుంది. పాపం ఆనందికి ఏం తెలుసు జీవన తన మీద కుట్ర పన్నుతుందని. ఆనంది అయితే ఆదిత్యతో చెప్పి, ఆదిత్య గారు నేను వెళ్ళి అత్తయ్య గారు చెప్పిన పని చేసుకొని వస్తాను అని చెప్పి ఆదిత్యకి అయితే చెప్తూ ఉంటుంది. సరే ఆనంది వెళ్ళిరా అని చెప్పేసి ఆదిత్య అంటూ ఉంటాడు. ఇంకా ఆదిత్య గారు బిజీగా ఉన్నారులే, ఆయన్ని రమ్మంటాం బాగుండదు కదా, నేనే వెళ్ళొస్తానని చెప్పి ఆనంది అయితే ఇంక వెళ్తుంది. అత్తయ్య గారు వెళ్ళొస్తానని చెప్పి అనగానే జాగ్రత్తగా వెళ్ళిరా ఆనంది అని చెప్పేసి సునంద కూడా అంటూ ఉంటుంది. అదే టయానికి జీవన అయితే పోలీసులకు ఫోన్ చేస్తుంది. ఆ పోలీసులు అయితే వెళ్ళి చూడగానే అక్కడ ఆనంది అయితే కనపడదు. ఏంటమ్మా అన్ని రాంగ్ ఇన్ఫర్మేషన్లు ఇచ్చావు, అసలు మాకు పని బాట లేదనుకుంటున్నావా అని పోలీసులు తిట్టేస్తారు. ఈ పోలీసులకి బుద్ధి లేదు, నేను చెప్పింది ఒక టైం అయితే వాళ్ళు వెళ్ళింది ఒక టైము. అయినా కానీ ఇప్పుడు ఆనంది బయలుదేరుతుంటే పోలీసులు నేను ఫోన్ చేయంగానే వెళ్ళాలా, ఇప్పుడు ఎలా ఈ ఆనంది చేతిలో డబ్బులు, ఆనందిని ఎలాగైనా ఇరికించాలి, ఏం చేయాలి అని చెప్పేసి వెంటనే ఆనంది అయితే ఇంకా ఆనంది మీద కుట్ర చేయడానికి జీవన అయితే ఒక ప్లాన్ చేస్తుంది. వెంటనే ఇందుమతికి ఫోన్ చేస్తుంది. పెద్దమ్మ పెద్దమ్మ అని. ఏంటే ఇంత సడన్గా నేను గుర్తొచ్చాను అంటే జరిగిందంతా చెప్తుంది జీవన. ఇప్పుడైతే ఆనంది డబ్బు తీసుకొని బయటకు వచ్చిందా అంటే, అవును పెద్దమ్మ, ఎలాగైనా నువ్వు ఆనందిని ఆ డబ్బుతో పాటు తనని మళ్ళీ తిరిగి ఇంటికి రాకుండా చూడాలి పెద్దమ్మ అని చెప్పి జీవన అనటంతో సరే అయితే ఇంక నేను చూసుకుంటాను కదా అని చెప్పి ఇందు అయితే ఇంకా పోలీసులకైతే మారు వేషంలో పోలీసుల రూపంలో నేను చెప్పిన అడ్రస్కి వెళ్ళాలరా మీరు అని చెప్పేసి ఇంక చెప్తూ ఉంటుంది. సరే అమ్మగారు అని చెప్పి రౌడీలు పోలీసుల గెటప్లో ఆనందికి వెళ్ళే ప్లేస్కి అయితే వెళ్తారు. ఆనంది కారు అయితే ఆపుతారు. ఆనంది కారు ఆపి కారు చుట్టూ ఇంకా రౌడీలు అయితే చుట్టుముడతారు. ఆనంది వాళ్ళని పోలీసులు అనుకొని భయపడుతూ ఉంటుంది. భయపడి వెంటనే ఆదిత్య గారికి ఫోన్ చేస్తుంది. ఆదిత్య ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయకపోవడంతో చివరిసారిగా నేను ఆదిత్య గారికి ఫోన్ చేస్తాను, ఆదిత్య గారు ఫోన్ తీస్తే సరే సరే, ఏది జరిగితే అది జరిగిందని ఆనంద్ అయితే ఫోన్ లిఫ్ట్ చేసి ఫోన్ చేసి ఆదిత్యకి చెప్తూ ఉంటుంది. ఆదిత్య గారు నేను చాలా ప్రమాదంలో ఉన్నాను, మీరు ఏం చేస్తున్నారో కానీ అర్జెంటుగా రావాలి అని చెప్పి ఆదిత్యకైతే లొకేషన్ పెడుతుంది. సరే ఆనంది అని ఆదిత్య కంగారు పడుతూ ఆనందిని సేవ్ చేయడానికి వస్తాడు. అయితే పోలీసులు అనుకుని ఆనంది అయితే కారు అయితే దిగుతుంది. ఏంటి మేడం ఇంత పట్టపగలు ఇంత డబ్బు తీసుకొని ఎక్కడికి వెళ్తున్నారు మీరు అని చెప్పి పోలీసులు అడుగుతూ ఉంటారు. అదేనండి పోలీసు రూపంలో ఉన్న రౌడీలు. ఇంకా రౌడీలు అడిగిన మాటకి ఆనంది అయితే అదే అది అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి మేడం అది ఇది అంటున్నారు, ఇప్పుడు ఈ డబ్బు ఎక్కడికి తీసుకెళ్తున్నారు చెప్తారా అని చెప్పగానే ఆనంది ఈ డబ్బు లీగల్గానే తీసుకెళ్తున్నానండి అని చెప్పి అంటూ ఉంటుంది. లీగల్ ఇల్లీగల్ అనేది మాకు తెలియదు మేడం, ఇప్పుడు ఈ డబ్బును తీసుకొని మీరు స్టేషన్కి రావాలని చెప్పి ఆనందిని స్టేషన్కి అని చెప్పి వేరే చోటుకైతే తీసుకువెళ్తూ ఉంటారు. ఆనందికి డౌట్ వచ్చి రే ఎవరు మీరంతా అని చెప్పి అడుగుతూ ఉండగా మేమెవరు అయితే నీకెందుకు, ఈరోజు నువ్వు తిరిగి ఇంటికి వెళ్ళటానికి వీలు లేదని చెప్పి ఆనందిని అయితే కిడ్నాప్ చేస్తూ ఉంటారు. ఆనంది తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉండగా ఎంత తప్పించుకుందామన్నా ఆనంది తప్పించుకోలేదు. ఇంకా అప్పుడే ఆనంది కారు దిగి పరిగెత్తుతుండగా రౌడీలు అయితే ఆనందిని చుట్టుముట్టేస్తారు. ఆనంది తట్టుకొని ముందుకు పడి తలకి గాయమవుతుంది, మూతి పగిలిపోతుంది. ఆదిత్య అయితే ఆనందిని చూసి ఆనంది అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఆనందిని గట్టిగా అరవడంతో అరే ఎవరో వచ్చారా, ఈ డబ్బు తీసుకొని పారిపోదాం పాండి అని చెప్పేసి రౌడీలు అయితే పారిపోతూ ఉంటారు. ఇంకా ఆనంది స్పృహ కోల్పోయి కింద పడుతూ ఉంటుంది. ఆనంది ఆనంది అని ఆదిత్య ఎంత అరిచినా ఆనంది పైకి లేకవదు. ఇంకా ఆనంది లేకపోవడంతో ఆదిత్య బాధపడుతూ ఆనందిని ఎత్తుకొని ఇంకా ఆనంది లెగు ఆనంది లే ఆనంది అని చెప్పి ఆనందిని లేపుతూ పైకి ఎత్తుకొని నడుస్తూ ఉంటాడు. ఆనంది ఎంతసేపటికి లేకపోవడంతో ఆదిత్య కంగారు పడుతూ ఉంటాడు. ఇంతలోకైతే ఆనందిని ఏం చేశారని రౌడీ పోలీసులకైతే ఫోన్ చేస్తుంది. ఏం చేయలేదు మేడం, తప్పించుకున్నారు, డబ్బు అయితే తీసుకొని వచ్చేస్తున్నామని రౌడీలు చెబుతూ ఉంటారు. ఛా, వీళ్ళు ఒక్క పని సరిగ్గా చేయరు, ఇప్పుడు ఆ జీవన నా మీద పడుతుంది, నేనేం చెప్పాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది ఇందుమతి. ఇంకా ఆనందిని తీసుకొని చాలా హడావుడిగా ఆదిత్య అయితే హాస్పిటల్కి చేరుతూ ఉంటాడు. వాళ్ళ మమ్మీకి డాడీకి కాల్ చేస్తూ ఉంటాడు. ఆదిత్య కూడా ఆనందిని ఇంకా హాస్పిటల్లో అడ్మిట్ చేసి ఆనంది అడ్మిట్ చేస్తూ ఉంటారు. ఇంక ఇది ఫ్రెండ్స్, ఇలా అయితే ఆనందికి అయితే ప్రమాదం అయితే జరుగుతుంది. ఇదంతా విన్న జీవన అయితే అమ్మయ్య నేను అనుకున్నదంతా జరిగింది, తిరిగి అయితే మళ్ళీ ఆనంది ఇంటికి రాదు, పెద్దమ్మ చాలా మంచి పని చేసింది, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉందని చెప్పి జీవన అయితే అలేఖ్య దగ్గరికి వెళ్ళి డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. అలేఖ్యకైతే ఏం అర్థం కాదు. ఏమైంది జీవన, ఎందుకు చేస్తున్నాను నీకు అర్థం కాదులే, కానీ నేను చెప్పేది విను అని చెప్పేసి జీవన అయితే అలేఖ్యకి అంతా చెప్తూ ఉంది. మరి చూద్దాం, మరి ఆనందికి నిజంగా ఏదన్నా జరుగుతుందా, లేదంటే ఆనంది ప్రమాదం నుంచి తప్పించుకొని ట్రీట్మెంట్ తీసుకొని ఇంటికి తిరిగి వస్తుందని నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ రోజు అయితే నాకు ఫోన్ పగలటం వల్ల బాధ అనిపించిందని చెప్పాను కదండి. సో నా బాధకి కొంచెం రిలాక్స్నెస్గా మీ కామెంట్ అయితే పెట్టండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బై ఫ్రెండ్స్, టేక్.